జై గురుదత్త. ఇప్పుడు ఉప్పుడు పిండి చేస్తున్నాను. దలసరిగా ఉండే గిన్నె కావాలి దీనికి. నేను ఇత్తడి గిన్నె పెట్టి ఒక 2 స్పూన్లు నెయ్యి నూనె వేసి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ. నచ్చకపోతే మానేయచ్చు, కానీ బాగుంటుంది. ఈ పోపు వేగాక అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ 2 ముక్కలు చేసి చిన్న టీ గ్లాసుడు పెసరపప్పు వేసి ఒకసారి వేయించేసి 2.5 గ్లాసులు నీళ్లు పోస్తాను. ఒక గ్లాసు రవ్వకి 2.5 గ్లాసులు నీళ్లు, సరిపడినంత ఉప్పేసి మూత పెడితే ఎసరు సలసల మరుగుతుంది ఇలాగా. ఇప్పుడు ఈ రవ్వ పోసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేసి అలా ఉంచేయాలి సిమ్లో పెట్టి. మాటి మాటికి అస్తస్తమాను కలిపితే సరిగ్గా ఉడకదనమాట. ఇలా పొత్తులో ఉడికిపోతుంది 10 నిమిషాలకి. దీనికి కొబ్బరి పచ్చడి కానీ, అల్లం పచ్చడి కానీ, టమాటా పచ్చడి కానీ, పొద్దున్న మాటలు పెట్టుకునే ఏవో పులుసులు ఉంటాయి కదా, అలాంటి పులుసులు కానీ, అంటే ఇది కమ్మటిది కాబట్టి పుల్లగా తీయగా ఉండే పులుసులు అయితే బాగుంటాయి. ఏది చేసుకోవడానికి వీలు పడకపోతే ఒక ఆవకాయ పెచ్చుతోటైనా బ్రహ్మాండంగా ఉంటుంది.